ఇప్పుడు Chandrababu Naidu గారు వచ్చి ఒక ఆరు నెలలు అవుతుంది కదా, ప్రభుత్వం ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
బాగానే ఉంది, బాగా చదువుతుంది.
బాగానే సాగుతుంది. ఏ విధంగా అంటారండి?
ఏ విధంగా ఏంటి మామూలుగా ఎవరికి ఇబ్బందులు ఏమీ లేవు,
ఉమ్. మీకేమైనా ఇబ్బంది ఉందా ఈ ప్రభుత్వంలో?
మాకేమీ లేవు.
ఉమ్. వ్యవసాయం చేస్తుంటారు కదా, ఇంతకుముందు రైతు భరోసాలు అవి వచ్చేవి మీకు?
వ్యవసాయం ఎవరికి అప్పుడే పడి కానీ ఇప్పుడు పడుతున్నాయి అంటున్నారు, మరి ఇంకా పడలేదు, పడతాయి అంటున్నారు,
ఆ. పడతా అంటున్నారు. మరి ఇప్పటివరకు అయితే ఏం పడలేదా?
పడలేదు.
ఉమ్. ఇంకా పథకాల విషయం ఏంటంటారు? సంక్షేమ పథకాలు ఏమేమి వస్తున్నాయి?
పథకాలు ఇంకా ఏమీ రాలేదు, వస్తాయి అంటున్నాడు తప్ప రాలేదు, అంతే రాలేదు.
ఆ. వస్తా అంటున్నారు తప్ప రాలేదు.
విత్తనాలు ఇచ్చాడు సబ్సిడీ,
ఆ, సబ్సిడీ ఇత్తనాలు వచ్చాయి. టైవన్ ఇంజన్లు అవి వస్తున్నాయి, టైవన్ పంపులు అవి కూడా ఏం రాలేదు.
ఇంకా ఏమి రాలేదు.
మోటార్లు కానీ
అస్సలు ట్రాక్టర్లు కానీ మోటార్లు కానీ ఏమి రాలేదు.
ఏమి రాలేదు సబ్సిడీ కింద.
మేము ఇంకా వస్తాయని చూస్తున్నాం టిల్లర్లు,
ఆ, వస్తాయని చూస్తున్నారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి టైంలో ఏ విధంగా ఉండేది అసలుకి?
ఏమి రాలేదు అలా మాకు.
ఆ, రైతులకైతే ఏం రాలేదు.
రైతుగా ఏమి రాలేదు,
ఆ, అంటే చాలా మంది చెప్తున్నారు సంక్షేమాన్ని పక్కకు దోసేశారు Chandrababu Naidu గారు అంటున్నారు కదా, నిజమేనంటారా?
ఏమీ లేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది. ఆ, ఇంక ఇంట్లో వాళ్ళకి ఏమైనా పథకాలు వస్తున్నాయా? నలభై ఐదు సంవత్సరాల డబ్బులు కావచ్చు.
ఇంకా ఇవి కూడా ఏం పడలేదు.
ఆ, అమ్మఒడి అంటున్నారు.
మా అమ్మ ఒడి మరి ఎవరన్నా నలభై సంవత్సరాలు మాకు లేవు, మరి ఎవరికైనా ఉన్నాయేమో తెలదు.
ఆ, ఇంట్లో పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు, మరి అమ్మఒడి అయ్యి
ఉన్నారు అంటే పెద్దోళ్ళు మా వాళ్ళు
ఉమ్, పెద్దోళ్ళు, ఈ అమ్మఒళ్ళు ఇవన్నీ తెలియదు అంటారు.
తెలదు.
ఈ గ్యాస్ సిలిండర్ల పరిస్థితి ఏమైంది?
ఆ గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి, డబ్బులు పడుతున్నాయి, పడ్డాయి మాకు పడ్డాయి.
డబ్బులు పడుతున్నాయా? ఉమ్, పడ్డాయి మీకు? పడ్డాయి పడ్డాయి. ఓకే. మరి ఇప్పుడు ఈ వాలంటీర్లు ఏమంటారు? వాలంటీర్లు తీసేశారు కదా.
వాలంటీర్లు వేస్ట్, వాళ్ళ వల్ల ఉపకారం ఏమీ లేదు.
ఆ, అంటే వాలంటీర్లు ఉన్నప్పుడే మంచిగా ఉండేదని చెప్తున్నారు.
నా యాదం ఉండేది ఏమీ లేదు, తిరగడం తప్ప యాదం వాళ్ళ వల్ల ఏమో
ఆ, ఆ. వాలంటీర్ల వల్ల కూడా ఉపయోగం లేదు.
ఆడేదో వాడుకుని కూడా చెప్పాలంటే అంతే తప్ప పేదలకు ఉపకారం ఏమీ లేదు.
ఆ, ఆ. మరి జగన్ ఐదు సంవత్సరాల్లో చేసిన పనులు ఈయన ఈ ఆరు నెలల్లో చేయగలుగుతున్నారా?
ఏ ఐదు సంవత్సరాల్లో చేసిన వాళ్ళు ఆరు నెలల్లో చేస్తాడండి, కానీ పర్వాలేదు.
ఆ, ఉమ్.
ఇప్పుడు ఇబ్బందులు లేవు కొంచెం.
ఇబ్బందులు లేవంటారు.
ధాన్యం అమ్ముతుంటే డబ్బులు వస్తున్నాయి, ఆరు మాసాలకు కూడా వచ్చి కాదు, మూడేసి మాసాలకు ఆరేసి మాసాలకు కూడా అవ్వలేదు.
ఆ, ఆ. అంటే ప్రజలు నానా ఇబ్బంది పడుతున్నారు ఈ గవర్నమెంట్లో అంటున్నారు కదా, జగన్ ఉన్నప్పుడే మంచిగా ఉంది అంటున్నారు చాలామంది.
లేదు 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 లేదు, అది తప్పు, అది అది తప్పు.
ఆ, అది తప్పు అంటారు. ఆ, పింఛన్లు వస్తున్నాయా? నాలుగు వేల పింఛన్లు అనేవి
అన్నీ అన్నీ కరెక్ట్గా వస్తున్నాయి, ఎవరికి ఇబ్బంది లేదు అందులో.
ఎవరికి ఇబ్బంది లేదు. అంటే జగన్ ఆ, ఆ.
నేను ఐస్ పెంచాను నాకు తెలుసు కదా, ఇప్పుడు ఎవరికి ఇబ్బంది ఏమి లేదు,
అంటే జగన్ ఓడిపోవడమే కరెక్ట్ అంటారా?
అంతే కరెక్ట్. అంటే ఓడిపోవడం అంటే ఆడు సరిగ్గా చేసుకోక ఓడిపోవడం అంటే ఆడు ఏమి మనకి అపకారం చేయడానికి కాదు, ఏంటంటే ఆడు అన్నదే యాదవం అనుకున్నాడు, ఎటు కాలం కుదరదు కదా.
ఆ, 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 ఆ.
నేను ఉన్నాను, నా ఇష్టం వచ్చినట్టు చేయండి అంటే కూలోడు చేస్తాడండి,
చేయడు, ఆడికి నచ్చినట్టే చేస్తాడు ఆడు కూడా. ఆ. ఇప్పుడు వరకైతే అలా సాగుతుంది అంటారు మంచిగానే.
అలా అవుతుంది.
ఇంకా అమరావతి ముచ్చట ఏమంటారు? అమరావతిని రాజధాని చేయటం.
అమరావతి రాజధాని అవుద్ది, మరి ఐదు సంవత్సరాల నుంచి అవ్వదు కానీ ఇప్పుడు అయిపోద్ది, అందులో డౌట్ లేదు.
ఆ. అంటే వైజాగ్ని తీసేసి అమరావతిని పెట్టడం కరెక్టేనంటారా?
కరెక్ట్ అయినా అంటే మరి అన్ని చోట్ల పెడతాడండి ఎవడైనా, ఏదో ఒక చోట పెడతాడు కానీ ఇప్పుడు ఆ ఒక చోట అని ఏమన్నా ఎకరం చేయడా అన్ని సంవత్సరాల్లో?
ఆ. ఆ.
నేను వాళ్ళు కాల్చి తిన్నాడు, వాళ్ళని ఎంత వేయించాడు, వాళ్ళు ఎంత కొంపలు అమ్మడా రోడ్లు అమ్మడా తిరిగారు, మరి అది తప్పే కదా.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఓకే, ఇదే కరెక్ట్ అంటారు. సింగ ఒక రాజధాని ఉండడమే కరెక్ట్ అంటారు.
ఇదే కరెక్ట్ కరెక్టు.
ఓకే, సరే అండి.